హాయ్ అండి, నమస్తే. Welcome back to sripratul. ఈరోజు చేసి చూపించబోయేది regi vadiyalu. ఈ regi vadiyalu పెట్టేటటువంటి రేగికాయలు ఎక్కువ పండినటువంటి కాయలైతే regi vadiyalu మంచి రుచి వస్తాయి. నేను తీసుకున్నటువంటి ఈ రేగికాయలు నాటు గంగ రేగికాయలు. ఇప్పుడు ఈ regi vadiyalu మేము ఎలా పెట్టుకుంటామో మీకు నేను పెట్టి చూపిస్తాను. ఈ regi vadiyalu పెట్టడానికి నేను 2 కిలోల రేగికాయలు తీసుకున్నాను. ముందుగా వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. కాయలు ములిగే వరకు నీళ్లు పోసుకుని 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసిన తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత నీళ్లను వంచేస్తున్నాను. ఇప్పుడు రేగికాయలో నుంచి గింజని తొక్కని సపరేట్ చేసుకోవాలి. ఇలా రెండింటిని ఎందుకు వేరు చేస్తున్నానంటే, ఈ రేగికాయల్ని కాయలపలంగా వేసి గ్రైండ్ చేసినప్పుడు గింజలు పగిలిపోయి regi vadiyalu తినేటప్పుడు నోరు కొట్టుకుపోతుంది కాబట్టి అలా కాకుండా ఉండడానికి వీటిని వేరు చేసి గ్రైండ్ చేసి వడియాలు పెడుతున్నాను. చూడండి, వీటిని ఈ విధంగా వేరు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ తొక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకునే ముందుగా ఒక మిక్సీ జార్లోకి 2 టీ స్పూన్ల జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత 4 పచ్చిమిరపకాయల్ని ముక్కల కింద విరిచి వేస్తున్నాను. ఇప్పుడు వీటిని కూడా మెత్తగా అయ్యేలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేరు చేసి పెట్టుకున్నటువంటి రేక్కాయ తొక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి అన్ని వేసి గ్రైండ్ చేసుకోకుండా కొన్ని కొన్ని వేసి గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా నలిగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ జీలకర్ర మిశ్రమాన్ని ఇందుట్లో వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ సాల్ట్, అలానే 1/4 కప్పు బెల్లాన్ని కరిగించి వడపోసుకుని బెల్లం సిరప్ని వేస్తున్నాను. బెల్లం సిరప్ వేసిన తర్వాత 2 నిమిషాల పాటు గ్రైండ్ చేసుకుని ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం, తీపి ఎలా ఉందో చూస్తున్నాను.
దీంట్లో అన్నీ సమానంగా సరిపోయాయి. గ్రైండర్లో ఉన్నటువంటి రాయిని తీసి పక్కకు పెడుతున్నాను. ఇప్పుడు దీంట్లో ముందుగా వేరు చేసి పెట్టుకున్నటువంటి రేగికాయ గింజలను వేసి కలుపుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని ప్లేట్లో వేసుకుని ఒక రోజు పాటు ఎండలో పెట్టుకోవాలి. వడియాలు పెట్టకుండా ఈ విధంగా ఎందుకు పెడుతున్నానంటే డైరెక్ట్గా వడియాలు పెడితే స్మెల్ వస్తున్నాయి. ఇలా ప్లేట్లో వేసి ఒక రోజు పాటు ఎండబెట్టి ఆ తర్వాత వడియాలు పెడితే ఎటువంటి స్మెల్ రాకుండా బాగుంటున్నాయి వడియాలు. అందుగురించి నేను ఎప్పుడు ఇలానే పెడతాను వడియాలు. చూడండి, ఒక రోజు పాటు ఎండబెట్టిన తర్వాత మిశ్రమం ఇలా అవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా ఒక చోటికి చేసుకుని వడియాలు పెట్టుకోవడమే. ఇప్పుడు ఒక గాజు సహాయంతో ఈ వడియాలు పెడుతున్నాను. మీరు డైరెక్ట్గా చేత్తో వడియాలు పెట్టుకోవాలనుకున్నా పెట్టుకోవచ్చు. నేను దీంతో పెడితే వడియాలు రౌండ్గా వస్తాయి కదా అని ఇలా పెడుతున్నాను. చూడండి, ఇలా పెట్టిన తర్వాత వీటిని ఎండే వరకు ఎండలో పెట్టుకోవాలి. ఎంతో రుచికరమైన regi vadiyalu తయారయ్యాయి. చూడండి, ఇవి ఇలా ఎండడానికి 3 రోజుల సమయం పట్టింది. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. అలానే మీరు regi vadiyalu ఎలా పెడతారో మాకు కామెంట్ చేయండి. మరో రుచికరమైన వంటకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.